Welcome to TV999 news. Eluru జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని అన్ని వార్డులు తిరిగి రోగుల యోగక్షేమాలు అలాగే వైద్య సేవలు అందే తీరును నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది పనితీరును పరిశీలించి ఏజెన్సీకి కేంద్రంగా ఉన్న బుట్టాయిగూడెం ఆసుపత్రిలో ప్రజానికానికి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా విధులు నిర్వహించాలని అన్నారు. ఆసుపత్రిపై వచ్చిన పలు ఫిర్యాదులను నేరుగా పరిశీలించి మరోసారి పునరావృతం కాకుండా చూడాలని ఎమ్మెల్యే కోరారు. ఆసుపత్రిలోని పలు రికార్డులను పరిశీలించి రికార్డు వర్క్లో నిర్లక్ష్యం వహించొద్దు అని కోరారు. ఆసుపత్రి అభివృద్ధికి సంబంధించిన నిధుల వివరాలపై ఆరా తీసి ఖర్చులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ఆవరణలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ మరమ్మతులు చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఆసుపత్రిలో పారిశుద్ధ్య కార్మికులకు కాసేపు ముచ్చటించి వారికి అందాల్సిన జీతాల విషయాన్ని, సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఎంతమంది ఈరోజు ఓపీలు?
ఈ రోజు వచ్చేటప్పటికి ఓల్డ్ ఓపీ మొత్తం 55 వచ్చింది సార్. 55 వచ్చింది సార్. 44 న్యూ మెంబర్స్ వచ్చారు. ఓల్డ్ ఓపీ 7 మెంబర్స్ వచ్చారు.
సూపరింటెండెంట్ గారు వచ్చారా పొద్దుట?
అవును సార్.
వచ్చారు సార్. మాకు మార్నింగ్ ఇన్ఫార్మ్ చేశారు సార్. అంటే మొన్న 8th ఆ టైం రావాలి సార్, ఆ రోజు రాలేదు సార్. చెప్తే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చారు. అన్ని మొత్తం అన్నీ చూసుకొని రాసుకొని వెళ్ళారు.
రెండు ఎక్స్పైరీ చాలా దగ్గరగా ఉంది.
ఇదా ఏంటిది?
ఎజిత్రోమైసిన్ సార్, దీర్ఘకాల ఎక్స్పైరీ సార్.
అజిత్రోమైసిన్.
9th month వరకు ఉంది. 4 మంత్స్ ముందు, 2 మంత్స్ ముందు తీసింది.
1 మంత్.
ఎప్పుడు వచ్చినా మీ దగ్గర డాక్టర్ వీళ్ళు ఉండరు ఏంటి? పేషెంట్స్ ఉండరు.
సార్ మార్నింగ్ టైం ఎక్కువ అవుతుంది కదా సార్.
నేను చాలాసార్లు చూశాను, అసలు ఎప్పుడు కనిపించరు.
అదే మార్నింగ్ మాత్రం అసలు రష్గా ఉంటుంది సార్.
మార్నింగ్ ఒకసారి మీరు వచ్చిన తర్వాత లేరు కదా, మీరే కదా.
మార్నింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఉన్నాను సార్ నేను. ఫీవర్స్ అవి ఎక్కువ ఉంటాయి. వింటర్ సీజన్ నుంచి మాకు
వీళ్ళెవరు?
ఇంజరీ వస్తే సూచర్స్ వేసి ఇంజెక్షన్స్ చేసి.
యాక్సిడెంటా? యాక్సిడెంటా?
వాళ్ళు ఎప్పుడో కాదు అనుకోండి సార్, లారీ వాళ్ళు.
లారీ వాళ్ళ? వాళ్ళు కాదు.
తెలుగు వాళ్ళు కాదు.
వేరే.
హిందీ వాళ్ళు
ఆఫీస్ ఎక్కడున్నా? ఆఫీస్ ఎక్కడున్నా? వస్తా వస్తా.
అన్ని
ఉన్నారండి, వెళ్ళిపోయారా?
ఇటు పోలవరం వెళ్ళారన్నారు, వచ్చేసారు. ఓకే ఓకే అండి, ఓకే. అదే మళ్ళీ ఇక్కడ నేను కొయ్యలగూడెం కూడా వచ్చారంట కదా మీరు మార్నింగ్. ఇక్కడ మనం మినిస్టర్ గారికి ఇక్కడ దీన్ని పెంచాలి, హాస్పిటల్ని పెంచాలని ఇచ్చాం అప్పుడు లెటరు. అది ఇది ఏజెన్సీ ముఖద్వారం కదండి, ఒక 50 పడకలు ఉండాలి. ఇంతకుముందు 60 పడకలు అనుకుంటండి ఇది. మనం మళ్ళీ 50 బెడ్స్ పెడితే బాగుంటుందండి ఇక్కడ. దానికి రికమెండ్ చేయండి, నేను అవసరమైతే లెటర్ ఇమ్మంటే ఇస్తాను, అది కూడా పంపిస్తాను. దాన్ని కూడా యాడ్ చేసి మీరు, నేను ఈవినింగ్ మినిస్టర్ గారికి కూడా పెడతాను, మినిస్టర్ గారికి కూడా ఒక లెటర్ పెడతాను. ఓకే అమ్మా, కొద్దిగా ఫాలోఅప్ చేయండి. ఓకే ఓకేనండి.
సో వర్క్ కొంచెం రాదు కాబట్టి మనకి యూడీసీ గారు, పాత యూడీసీ గారితో వర్క్ చేయించుకుంటున్నాం సార్. సో ఆవిడ ఈవిడ కలిపి మెయింటైన్ చేస్తున్నారు సార్. ఆవిడతో చేయించుకుంటున్నాం.
ఏం చేయించుకుంటున్నారు
అంటే ఏదైనా బిల్స్ కానీ ఏదైనా వర్క్ చేయించుకుంటున్నాం.
మీరు? రాస్తున్నారమ్మా? ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు బిల్స్ ఆఫీస్లో ఎంత వచ్చింది? మొన్న వచ్చింది.
మొన్న వచ్చింది సార్. అయితే లాస్ట్లో మొన్న అంటే మాకు ఏప్రిల్ 1 నుంచి కొత్త ఇయర్ స్టార్ట్ అవుద్ది సార్ హాస్పిటల్స్. సో మార్చ్ ఎండింగ్ లోపల ఏదన్నా అమౌంట్ తీసేయమన్నారు సార్. ముందు డ్రా చేసుకోండి, లేదంటే వెనక్కి రండి.
రిటర్న్ వెళ్ళిపోద్ది.
సో మేము అమౌంట్ డ్రా చేసి మా దగ్గర పెట్టుకున్నాం.
ఎంత వచ్చింది?
75,000 మిగిలితే 75,000 మా దగ్గర పెట్టుకున్నాం సార్. అందులో 10,000
ఏంటి దాన్ని ఏం చేశారు డెవలప్మెంట్? ఎవరు వచ్చారు డాక్టర్ గారు? ఎలాగుందండి? ఎవరు లేరా?
మార్నింగ్ వచ్చారు సార్, సెలైన్స్ పెట్టి పంపించాను.
డాక్టర్ పేషెంట్లు ఎవరు లేరమ్మా? నమస్తే.
అంటే నాకు సర్జరీ అయింది సార్, 6 సర్జరీస్ అయింది సార్. కానీ
ఎక్కడ ఉంటున్నారు మీరు? ఎక్కడైనా లోకల్లో ఉంటున్నారా?
నల్లజర్ల నుంచి వస్తాను సార్ మీ దగ్గర.
మీరు లోకల్లో ఉన్నారు కదండి డాక్టర్ గారు,
అంటే సర్జరీ అయిందని
లోకల్లో మీరు ఉంటారా?
మేడం ఉంటారు.
నైట్ అర్ధరాత్రే ఇబ్బంది అయితే పరిస్థితి ఏంటి?
కేసెస్ వస్తే వస్తున్నారు సార్. బాగా ఇంపార్టెంట్ అయితే నేను కూడా వస్తాను సార్. నాకు కారు ఉంది కదా, వచ్చేస్తాను.
11 ఓపీ ఉండదేంటి?
11 Sunday sir, emergency OP register అని చెప్పి ఆ రోజు స్టాఫ్ నర్సెస్ మెయింటైన్ చేస్తారు సార్.
స్టాఫ్ నర్స్ మెయింటైన్ చేస్తారు సార్.
అంటే 9 to 4 ఉన్న ఓపీ ఇందులో ఎంటర్ చేస్తాం సార్. 4 నుంచి మార్నింగ్ 9 వరకు స్టాఫ్ నర్సెస్ దగ్గర ఉంటారు సార్. సండే ఓపీ కూడా స్టాఫ్ నర్సెస్ మెయింటైన్ చేస్తారు సార్.
ఏదొచ్చినా బయటికి రిఫర్ చేస్తున్నారంట మీరు.
బయటికి రెఫరెన్స్ అయితే ఎక్కువ ఉండదు సార్. మన దగ్గర మెయిన్గా ఫస్ట్ ఎయిడ్ అన్నీ చేసేస్తాం సార్. చేసిన తర్వాత ఒకవేళ నోస్ నుంచి బ్లీడింగ్ కానీ, ఇయర్ నుంచి బ్లీడింగ్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే కంపల్సరీ పంపించాలి సార్.
సివియర్ యాక్షన్.
అదొకటి పంపిస్తాం. ఇంటర్నల్ బ్లీడ్ ఏమన్నా చూడడానికి సిటీ అది తీయాలి కాబట్టి మేము జంగారెడ్డి రిఫర్ చేస్తాం. లేదు అంటే మాకు మెయిన్గా రాత్రి అంటే పంపిస్తాం.
మీరు ఓపీ రాసేది ఎవరు?
నేనే సార్.
ఫోన్ నెంబర్లు కూడా రాయాలి.
ఎస్. ఓల్డ్ పీపుల్ కొంతమంది ముసలి గట్రా నెంబర్స్ చేస్తారు సార్.
అదే లేకపోతే వదిలే, ఇలా వచ్చిన వాళ్ళు 99% ఉంటుంది ఫోన్ నెంబరు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి కదా మెడిసిన్స్.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అవునా
ఒక ర్యాంటాక్ ఇంజక్షన్స్ డైక్లో లేవు సార్, లోకల్ పర్చేస్లో చేస్తాం సార్.
లోకల్ పర్చేస్
ఇక్కడ లోకల్ చేసుకుంటున్నారా?
లోకల్ బడ్జెట్ పైన అన్నీ ఫుల్ఫిల్గా ఉన్నాయి సార్.
చేస్తాం. లోకల్ మెడిసిన్స్ మిగతా అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి సార్.
ఏమైనా ఫండింగ్
సో వర్క్ కొంచెం రాదు కాబట్టి మనకి యూడీసీ గారు, పాత యూడీసీ గారితో వర్క్ చేయించుకుంటున్నాం సార్. సో ఆవిడ ఈవిడ కలిపి మెయింటైన్ చేస్తున్నారు సార్. ఆవిడతో చేయించుకుంటున్నాం.
ఏం చేయించుకుంటున్నారు?
అంటే ఏదైనా బిల్స్ కానీ ఏదైనా వర్క్ చేయించుకుంటున్నాం.
మీరు రాస్తున్నారమ్మా? ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు బిల్స్ నాకు తీసుకురా.
ఏదో అన్నారు సార్, అది కూడా క్లారిటీ ఇవ్వలేదు సార్.
60 ఇమ్మన్నా.
దాని గురించి అక్కడికి వెళ్ళాక మేము డిసిషన్ చేసి మేము అట్లా చెప్పారు సార్.
50 బెడెడ్ అయితే సిఎస్ ఉంటారు, 30 బెడెడ్ అయితే డిప్యూటీ సివిల్ సర్జన్ ఉంటారు అని చెప్పారు.
మనకి పాపులేషన్ వచ్చి 50,483 members sir. Population 50,000 sir.
ఎంత?
50,000 plus.
అది చేయొచ్చుగా.
అంటే బైనగూడెం బైఫర్కేట్ అయిన తర్వాత మనకి 50,000 పాపులేషన్. 23 విలేజెస్ ఉన్నాయి సార్, 14 సచివాలయాలు ఉన్నాయి సార్.
పాపులేషన్ 50,000 అండి. పాపులేషన్ 50,000.
అంటే మరి బైనగూడెం వేరు కదా సార్,
వైనగూడెం పిహెచ్ అది వేరు.
బైఫర్కేట్.